Hi friends, welcome to మన ఛానల్. ఇరాన్ రాష్ట్రపతి మరణించిన తర్వాత గోల్డ్ అండ్ సిల్వర్ రేట్స్పై ఎఫెక్ట్ అయితే చూపుతుంది. So friends, gold and silver rates, బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో మనం చూద్దాము. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. బంగారం మొదటిసారి 74,000 దాటింది. ఆల్ టైమ్ హై 92,444 ధర ఒక్క రోజులో 6,000 రూపాయలు ఇది పెరిగింది. వెండి ధర అన్ని రికార్డులను బద్దలు కొట్టింది. ఒక కేజీ వెండి ధర 94,000 రూపాయలకి చేరింది. ఇక 24 క్యారెట్ల బంగారం ధర 76,000 దాటింది. ఇక ఈసారి ఈ యొక్క బంగారం ధర 10,000 ఎక్కువగా అయితే పెరిగింది. ఐబీజేఏ ప్రకారం ఈ సంవత్సరం ఇప్పటి వరకు బంగారం ధర 10,870 రూపాయలు పెరిగిందని పేర్కొన్నారు. అదే సమయంలో కిలో వెండి ధర 73,395 రూపాయల నుంచి 92,444 రూపాయలకి పెరిగింది. HDFC Securities commodity and currency head Anuj Gupta ప్రకారం రాబోయే రోజుల్లో కూడా బంగారం మరియు వెండిలో పెరుగుదల కనిపించవచ్చని పేర్కొన్నారు. వెండి ధర అన్ని రికార్డులను బద్దలు కొట్టింది. ఒక కేజీ వెండి ధర 94,000 రూపాయలకి చేరుకుంది. 24 క్యారెట్ల బంగారం ధర 76,000 దాటింది. ఇక 10 గ్రాముల బంగారం ధర 2030 నాటికి 1,68,000కు చేరుతుందని అంచనా వేస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇక ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.